హలో అండి అందరికీ. సో ఈ వీడియోలో మీకు మా అమ్మ చేసిన చికెన్ కర్రీ చూపిస్తున్నాను. సో మా అమ్మ యాక్చువల్లీ నాన్ వెజ్ చాలా బాగా చేస్తుంది. నేను కూడా చాలా వరకు నాన్ వెజ్ చాలా వంటలు అమ్మ దగ్గరే నేర్చుకున్నాను. సో మా చుట్టాల్లో కూడా చాలా వరకు అమ్మతోనే చేపిస్తారు non veg. So first oil వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక 3 పచ్చిమిర్చి, this is for 1 kg chicken అనమాట. అండ్ 2 ఉల్లిపాయలు అండ్ కొంచెం పుదీనా. పుదీనా వేస్తే చాలా బాగుంటుందండి, చాలామంది వేసుకోరు కానీ కొంచెం ఆ ఘాటు బాగుంటుంది పుదీనా వేస్తే. అండ్ అలాగే అల్లం పేస్ట్ 2 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసి మంచిగా కొంచెం గోలనివ్వండి. అవి గోల్డెన్ బ్రౌన్కి వస్తే చాలా బాగుంటుంది. సో అమ్మ చేసే నాన్ వెజ్లో స్పెషల్ చికెన్ కర్రీలో తను ఒక స్పెషల్ మసాలా వేస్తుందండి. సో ఆ మసాలా వేయడం కూడా నేను అమ్మ దగ్గరే నేర్చుకున్నాను. సో ఆ మసాలా ఏంటంటే ఒక మిక్సీ జార్లో మీరు కొంచెం ఎండు కొబ్బరి అలాగే అన్ని మసాలా దినుసులు వేసి, ఇదే అండి మసాలా, ఈ మసాలా వేసి కలపాలి. సో ఈ మసాలా ఏంటి అంటే ఎండు కొబ్బరి అండ్ అలా కొంచెం అన్ని మసాలా దినుసులు ఉంటాయి కదా, లవంగాలు, యాలకులు అవన్నీ, చెక్క అవన్నీ కూడా వేసి మిక్సీ పట్టండి. సో ఆ పేస్ట్ని వేయండి. అండ్ 1 టేబుల్ స్పూన్ పసుపు వేయండి. సో ఈ మసాలా ఏంటంటే మనం అప్పటికప్పుడు చేసుకున్న మసాలాతోనే చాలా టేస్ట్ వస్తుంది చికెన్. పట్టి పెట్టుకున్న గరం మసాలా కంటే ఇలా చేసుకుంటే బాగుంటుందండి. సో అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ కారం అండ్ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మంచిగా కలపండి. కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు, అంటే ఆ మసాలా ఇంకా అల్లం పేస్ట్ కొంచెం ఉడికితే ముక్కలకు బాగా పట్టుకుంటుంది. సో ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. ఇప్పుడు ఆ ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి బాగా పట్టుకుంటాయండి. బాగా కలపండి. చూడండి కొంచెం ఇలా మనం చికెన్ వేసినప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచండి. సో అప్పుడు కొంచెం వాటర్ అనేది పైకి వస్తుంది. ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచి ఆ తర్వాత సో ఒకసారి కలిపి దాంట్లోనే కొన్ని వాటర్ పోయండి. సో గ్రేవీ లాగా అనుకుంటున్నాం కాబట్టి వాటర్ కంపల్సరీ.
సో మంచిగా కలిపి, సో ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టి ఉడకనిద్దాము చికెన్ని. అండ్ అలాగే కొంచెం కొత్తిమీర. సో లాస్ట్లో కూడా మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు వేసినా కూడా అది ఉడికేటప్పుడు ఆ ఫ్లేవర్స్, కొత్తిమీర ఫ్లేవర్స్ కూడా మంచిగా పట్టుకుంటాయి చికెన్కి, చాలా బాగుంటుంది. సో మూత పెట్టి కాసేపు ఉడకనివ్వండి, అంతే. చికెన్ బాగా ఉడికిపోయిందండి. చూడండి, మనం ఈ చికెన్ కర్రీని పులావ్, బగారా, ఇంకా ఈవెన్ వైట్ రైస్లో కూడా కలుపుకొని తినొచ్చు.
నేను వస్తున్నాను.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి చూడండి.
మళ్ళీ అనేస్తా.
సో ఆ తర్వాత మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, ఒక 20 మినిట్స్ మంచిగా ఉడికితే సరిపోతుంది. చాలా బాగుంటుందండి.